హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీ అందరూ బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, శీతాకాలం అప్పుడే స్టార్ట్ అయిపోయింది, చాలా రోజులు అవుతుంది కదండి. చాలామందికి ఇప్పుడు ఈ కాలం వచ్చేసరికి కాళ్ళు పగిలిపోతాయి. చాలామంది కాళ్ళు పగిలిపోయి నడవలేరు, నొప్పిగా ఉంటుంది, అసలు బెడ్షీట్ పట్టినా చాలా బాధగా ఉంటుందండి. అటువంటిది ఇప్పుడు మనకి క్రీమ్లు వచ్చినాయి, ఆయింట్మెంట్లు వచ్చినాయి కాబట్టి రాస్తున్నారు. కానీ పూర్వం అయితే దానికి ప్రత్యేకంగా ఒక క్రీమ్ లాంటిది తయారు చేసుకునేవారండి. అది నాకు వీడియో చేయాలనిపించింది, ఎందుకంటే మాకు కూడా ఇంట్లో ఈయనకి కూడా కాళ్ళు అయితే పగలడం స్టార్ట్ అయిపోయింది. సరే చేద్దాము, ఎలాగ ఇంట్లో చేస్తున్నాం కదా అనేసి వీడియో చేస్తున్నానండి. ఇది మాకు ఎలా తెలుసు అంటే, మా మామగారికి అయితే కాళ్ళు మొత్తం ఇంకా పగిలిపోయాయండి. భూమి ఎలా అయితే మనకి నీళ్ళు లేకపోతే పగిలిపోద్దో అలా పగిలిపోయి పాపం చాలా బాధపడేదండి. మేము అక్కడికే వ్యాజ్లైన అటువంటివి తీసుకొస్తే కొంచెం మెత్తగా అయ్యి అంటే కానీ బాధ అయితే పోయేది కదంటండి. అందులోంచి బ్లడ్ కూడా వచ్చేసింది, అంత విపరీతంగా పగిలిపోయి. అప్పుడు ఒక ఆవిడ ఎవరో చూసారంట. చూసి నా దగ్గరికి మా అమ్మగారు, నేను చెప్తాను వాటికి ఏం కావాలో అవి తెచ్చుకోండి, నేను మీకు తయారు చేసి ఇస్తాను, ఆ క్రీము రాసుకుందరు కానీ అని చెప్తే ఒకసారి మేము అన్నీ కొనిచ్చి పట్టుకెళ్తే చేసి ఇచ్చారండి. కానీ మా మామగారిని మాత్రం లోపలికైతే అంటే బయట కూర్చోమన్నారంట, కానీ ఎలా తయారు చేస్తుంది అనేది అయితే చూపించలేదంటండి. అది చూపించకూడదండి ఎవరికైనా, అందుకే నేను తయారు చేసి ఇస్తాను మీరు పట్టుకెళ్ళండి అనేసి 2 సార్లు చేశారంట. ఇంక మరి ఆవిడ ఏమనుకున్నారో, ప్రతిసారి మన దగ్గరికి రప్పించుకుంటున్నాము, ఇందులో ఏముంది వాళ్ళు కూడా చేసుకుంటారు కదా అనేసి ఆవిడ చెప్పారంటండి. ఆ సీక్రెట్ ఆవిడ ఏం చేస్తారని చెప్పారంట. ఆ తర్వాత మా మామగారు బతుకున్నంత వరకు కూడా శీతాకాలం స్టార్ట్ అవుతుంది అనేసరికి రెడీ చేసి పెట్టుకునేదండి. మా వరకు కూడా మాకు కూడా చెప్పేది కదా, తనే రెడీ చేసి పెట్టుకునేది. అప్పుడు నేను ఒకసారి అన్నాను, మా అమ్మ మాకు చెప్తే మేము కూడా మంచిదే కదా అంటే, అప్పుడు అంది ఎక్కువ మందికి తెలిస్తే ఇది ఉపయోగపడదంటే ఎవరు చెప్పారు మనం అనుకుంటే ట్యాబ్లెట్లు ఇవన్నీ ఈ టానిక్లు అన్నీ అందరికీ తెలిసేలాగా కాదని అనుకుంటే ఎవరికి ఉపయోగపడదు కదా అని అంటే, అప్పుడు అందమాట ఏం లేదమ్మా ఇదిగో ఇలా ఇలా చేయాలని చెప్పింది. ఈరోజు నేను కూడా అదే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలామందికి ఇది రాసుకున్న వెంటనే, అది ఇప్పుడు సాయంత్రం మనం పడుకునే పోయేటప్పుడు రాసామనుకోండి, ఆ రిజల్ట్ అనేది మా పొద్దుటికే మనకు తెలిసిపోద్ది, నొప్పి అనేది లేకుండా. ఆ తర్వాత స్మూత్గా కాళ్ళు ఉంటాం, అది తెలుసుద్దండి. అలా రెగ్యులర్గా మనం ఒక 10 రోజులు కనుక అలాగే రాసామంటే ఆ కాళ్ళు పగుళ్ళు ఉండవు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఆ పగుళ్ళు వచ్చేది కూడా మొత్తం తగ్గుతుందండి. అలాగ మనకి ఇది మీకు ఎవరికైనా కాళ్ళు పగుళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు చూసిన తర్వాత అప్పుడు మీకు తెలుసుద్ది అది కరెక్టా కాదనేది చూస్తే తెలుసుద్దండి. ఇది మనం బయటికి వెళ్ళి ఏమి కొనుక్కు తెచ్చుకోవాల్సిన అంటే రెగ్యులర్గా మనకి ఇంట్లో ఉండే వాటితో అయితే రెడీ తయారు చేయొచ్చు. అవి ఏంటంటే ఫస్ట్ అయితే మనకి కొబ్బరి నూనె అండి. ఇది ఆడిచ్చిన కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, ఇలా పారాషూట్ కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, కొబ్బరి నూనె అండి ఫస్ట్ అయితే. తర్వాత వచ్చి క్యాండిల్స్ అండి. మనకి కొవ్వొత్తులు కంపల్సరీ ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటాయి కదా ఈ కొవ్వొత్తులు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది అయితే మీకైతే నేను చూపిస్తానండి.
ముందైతే ఒక చిన్న గిన్నె ఏదైనా తీసుకోండి. అంటే నేను అనుకోండి ఒక వారం రోజులకి అలా సరిపడగా రాసేసి పెట్టుకోవచ్చు. నేను చూసారు కదా, కొబ్బరి నూనె అయితే మీకు సరిగ్గా కనిపిస్తుందా? ఈ కొబ్బరి నూనె ఇందులో అయితే ఒక 2 కొవ్వొత్తులు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే నేను స్టవ్ మీద అయితే బాగా వేడి చేసిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ వీడియో చూపిస్తానండి.
ఇవి కలర్ అయినా పర్వాలేదండి, వైట్ అయినా పర్వాలేదు, ఏం కాదు. కలర్ వేస్తేనేమో కొంచెం కలర్ వేరేగా ఉంటుంది, లేదు వైట్ వేసుకుంటేనేమో వైట్గా ఉంటుంది. వ్యాజ్లైన్ ఎలా ఉంటుందండి మనకి సేమ్ అలానే ఉంటుంది. కలర్స్ వేసినప్పుడు ఏంటంటే ఈ కలర్ని బట్టి అది కూడా కలర్ మారుతుంది, అంతే ప్రాబ్లం. నేనైతే ఈ రెండు కొవ్వొత్తులు అయితే ఫస్ట్ అయితే ఇలా తీసేసుకోవాలండి మొత్తం. ఇందులో ఒకవేళ ఇది రాకపోయినా కానీ థ్రెడ్ ఉంటుంది కదా లోపల, ఇది రాకపోయినా పర్వాలేదండి, ఇది కరిగిపోయి లోపల మామూలుగా అది విడిగా అయిపోతుంది కాబట్టి పర్వాలేదు. మనం తీస్తే వచ్చేస్తుంది అనుకోండి, ఒకవేళ రాకపోతే కనుక. ఇది ఒక్క రూపాయి అంటే మనకి కొవ్వొత్తులు మన ఇంట్లోనే ఉంటాయి, కొబ్బరి నూనె అనేది మనకి ఎప్పుడు వాడేది కాబట్టి అది కూడా ఇంట్లో ఉంటుంది. కొన్ని వేలు నిజంగా మా మామగారు అండి, అంటే మా నాన్నగారు వాళ్ళ మేనత్త ఆవిడ చాలానండి అసలు హాస్పిటల్కి వెళ్ళినా కూడా తగ్గంది. ఇది ఒక్క ఈ మెడిసిన్ తోటి ఆవిడకి మొత్తం అసలు ఆవిడ చనిపోయేంత వరకు కూడా సంవత్సరం ఇంకా స్టార్ట్ అవుతుంది శీతాకాలం అనగానే ఫస్టే రెడీ చేసి పెట్టుకునేది. కానీ కాళ్ళు కూడా లాస్ట్కి వచ్చేసరికి ఆవిడకి పగుళ్ళు కూడా ఏమి లేవండి, చాలా నీట్గా అయిపోయింది మొత్తం. అదే అంటారు కదా, వేలు వేలు ఖర్చు పెట్టినా తగ్గింది గడ్డి పరకతో తగ్గుతుందని. ఇది కూడా సేమ్ అంతే అలాగే అయిందండి ఆవిడ విషయం. ఆవిడకే కదండి ఇది, ఆమెకి అలా అయిన తర్వాత మా మామగారికి చాలామందికి మేమైతే ఇది చెప్పాము, చేసి కూడా చూపించామండి చాలామందికి మేమైతే ఇది. ఇప్పుడైతే వేడివేడిగా ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్లో అయితే మనం ఒకటి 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 మొత్తం అన్నీ వేసేసుకుందాము. వేసి మళ్ళీ ఒకసారి అయితే పొయ్యి మీద పెట్టాలండి. ఇది చూసారా మొత్తం అంతా కరిగిపోయింది. దీన్ని ఇలా ఉంచి ఒక్క 2 నిమిషం, ఒక్క నిమిషం అలా పెట్టామనుకోండి, ఇది బాగా ఆయిల్లో బాగా కలుసుద్ది.
ఇంకా చాలండి, ఇంక తీసేద్దాం.
చూసారు కదా, లోపల ఉన్నది మొత్తం అంతా కరిగిపోయింది. ఇప్పుడు దీనికి మనకి ఏదన్నా ప్లాస్టిక్ దాంట్లో గట్టా పోసామంటే మొత్తం అంతా అది కూడా కరిగిపోద్దండి. ఏదైనా గాజుది ఏదైనా ఉంటే ఇప్పుడు ఇటువంటి గాజుది ఏదన్నా చిన్న బౌల్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో పోసేసి దీన్ని అలాగ ఒక 10 నిమిషాలు ఒక పావు గంట అలా ఉంచేయాలండి.
ఇదిగోండి చూసారు కదా ఎలా వచ్చిందో, వెన్నపూసలా వచ్చిందండి. మొత్తం అంతా కూడా ఇలా అయిపోద్ది. ఇది మనం కావాల్సినప్పుడల్లా కొంచెం తీసుకుని ఇదిగోండి చక్కగా ఇది మనం శీతాకాలం మనకి కాళ్ళకి వ్యాజ్లైన్ గట్రా వాడతాం కదండి, దానికంటే కూడా ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే కొబ్బరి నూనె వేస్తాం కాబట్టి. చూసారు ఎంత స్మూత్గా వచ్చిందో. ఇది సాయంత్రం వరకు కాదండి, రేపు పొద్దుటి వరకు ఉన్నా కానీ ఏమంటాం అది రాయిగానే జిడ్డుగా ఉంటుంది కదండి మనకి కాళ్ళకి, అలాగే ఉంటుందండి. ఇది కాసేపు వ్యాజ్లైన్ అది ఏదైనా రాసినా కాసేపటికి ఉండి మళ్ళీ తర్వాత మామూలుగా అయిపోద్ది. కానీ ఇది అయితే అలా ఉండదండి, చాలా స్మూత్గా ఉంటుంది. చేతులకి రాసుకోవచ్చు, కాళ్ళు పగుల దగ్గర రాసుకోవచ్చు, ఈ మడమల వరకు అయితే రాసుకోవచ్చు అండి. పైన ఎప్పుడు వంటి దగ్గర గట్రా రాయలేదు, కానీ ఈ పాదాల వరకు అయితే మాత్రం రాయొచ్చు, స్మూత్గా ఉంటుంది. పగిలితేనే కాదండి, పగలనోళ్ళు కూడా రాసుకోవచ్చు. వ్యాజ్లైన్ ప్రతి కొనుక్కోవచ్చు. కాకపోతే ఇది కూడా ఏంటంటే మనం చేతితో తయారు చేసుకున్నాం కాబట్టి ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. చూసారు ఎంత బాగుంది. ఇది 10 రోజులు కదండి, నెలల వరకు కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఒక వారం రోజులకు వచ్చిద్దండి ఇదైతే. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి అదే బాగా ఎక్కువ పగిలింది అనుకోండి, ఆ లోపలంతా అది రాస్తాం కాబట్టి ఎక్కువ రోజులు రాదు. కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను ఇది ఒక వారం రోజుల వరకు వస్తుందండి మాకైతేని. ఇది ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది, వాళ్ళకనే కాదు, కాళ్ళు పగుళ్ళు లేకుండా మనం కూడా కాళ్ళు పగుళ్ళు లేనోడు కూడా మడాల దగ్గర కొంచెం లైట్గా పీసుల్లాగా పట్టినట్టు ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు రాసుకోవచ్చు, లేదా మామూలు వాళ్ళు రాసుకోవచ్చు. ఎవరు రాసుకున్నా చక్కగా స్మూత్గా చూసారు కదా ఎంత బాగుందో. మనం ఏదన్నా నూనె, ఈ కొబ్బరి నూనె కాదండి, మాకు ఊర్లో అయితే గానుగ నూనె ఉంటుందండి. గానుగ దగ్గర అంటే అదే ఆడతా కొబ్బరికాయలు అయ్యి గానుగ ఆడతారు కదా, అక్కడ గానుగని నువ్వులతో తయారు చేసిన ఆయిల్ ఉంటుందండి, దాంట్లో కూడా ఇది తయారు చేసుకోవచ్చు. ఇంకా అది ఇప్పుడు తక్కువ అయిపోయింది కదా, దొరకట్లేదు అనేసి ఇంకా అంత కొబ్బరి నూనె ఆడించిందైనా పర్వాలేదు, ఇటువంటిదైనా పర్వాలేదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇది అందరికీ పనికొచ్చేది, ఇది ఎవరికి పనికిరానిది కాదు. ఇది ఒకవేళ ఇది నమ్మొచ్చా లేదా అని కూడా అనుకునేది కాదండి, ఒకసారి మనం వాడితేనే తెలుసుద్ది. మేము ఇప్పటి నుంచి కాదండి, ఇంచుమించు ఒక 20 సంవత్సరాల పైబడి నుంచి కూడా మా మామగారు అది రాసేవారు. దాని అవసరం ఇప్పటి వరకు లేదు. కాకపోతే ఇప్పుడు ఆ కాలం వచ్చింది కాబట్టి శీతాకాలం, నేను అందులో యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి చేస్తున్నాను కాబట్టి సరే మాకు ఇంట్లోకి ఎలాగో చేస్తున్నాను కదండి నేను వీడియో చేస్తున్నానండి, అంతే తప్ప ఇది పనికిరానిది అయితే కాదండి. మీరు ఎవరికైనా సరే, మీకు ఎవరికైనా ఒకవేళ కాలు పగుళ్ళు ఉన్నాయని అంటే కనుక మనం బయట నుంచి మెడికల్ షాప్లోకి వెళ్ళి అవి తెచ్చుకునే దానికంటే ఇంట్లో తయారు చేసుకోండి, ఇలాగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you.